Breaking news, Kurnool జిల్లాలో దారుణం జరిగింది. టీడీపీ మాజీ సర్పంచ్ శ్రీనివాసులు హత్యకు గురయ్యారు. Pattikonda మండలం హోసూరులో జరిగింది హత్య. దుండగులు సర్పంచ్ కళ్లలో కారం చల్లి వేట కొడవళ్లతో నరికి దారుణంగా హత్య చేశారు. మరింత సమాచారం TV9 ప్రతినిధి నాగిరెడ్డి అందిస్తారు. నాగిరెడ్డి, టీడీపీ మాజీ సర్పంచ్ శ్రీనివాసును హత్య చేసింది ఎవరు అనే ప్రాథమికంగా ఏమైనా నిర్ధారించారా?
జరిగింది కొద్దిసేపటి క్రితమే కాబట్టి ఇంకా హంతకులు ఎవరై ఉండొచ్చు అనేది ఇంకా పూర్తి స్థాయిలో నిర్ధారణ కాలేదు. మూడు రకాలుగా వినిపిస్తున్నాయి. అతని ప్రత్యర్థులు అంటే పొలిటికల్ అయితే అతని ప్రత్యర్థులు ఊర్లో ఎవరు లేరు. బహుశా పొలిటికల్ అయ్యి కాకపోయి ఉండొచ్చు. ఇతనికి వేరే ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఏమైనా కారణం ఉండొచ్చా అనే కోణంలో పోలీసులు అనుమానిస్తున్నారు. రెండు రకాలుగా కాదు అని పోలీసులు నిర్ధారించుతున్నారు కాబట్టి మూడవది ఇల్లీగల్ కాంటాక్ట్స్ అయ్యి ఉండొచ్చు అని చెప్పి ప్రాథమికంగా అనుమానిస్తున్నారు. అయితే ఇది కూడా పూర్తిగా నిర్ధారణ కాలేదు. మరి ప్రత్యర్థులు అంటే వైసీపీ వల్ల లేదంటే టీడీపీలోనే మరో వర్గంతో కూడా విభేదాలు ఉన్నాయి. ఆ కోణంలో ఏమైనా జరిగిందా? సో ఈ మూడు కోణాల్లో విచారిస్తున్న పోలీసులు మూడో కారణాన్ని ఎక్కువగా అనుమానిస్తున్నారు, ఇల్లీగల్ కాంట్రాక్ట్ ద్వారానే శ్రీనివాసులు హత్యకు గురై ఉండొచ్చని. కాకపోతే హత్యకు గురైన శ్రీనివాసులు గ్రామంలో మంచి పట్టుంది ఇతనికి. గత ఎన్నికలలో టీడీపీకి చాలా గట్టి మద్దతుదారుగా నిలబడ్డాడు. కేఈ శ్యాంబాబు విజయం కోసం కృషి చేశారు. కేఈ కృష్ణమూర్తి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఆయన డిప్యూటీ సీఎం ఉన్నప్పుడు ఇతను సర్పంచ్ గా ఉన్నాడు. హోసూరు కొంచెం మండలంలో పెద్ద విలేజ్ ఇతనికి బాగా గట్టి పట్టుంది. అట్లాంటి వ్యక్తిని ఈ రోజు తెల్లవారుజామున 5:30 గంటలకు హత్య చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? కళ్ళల్లో కారం చల్లి అక్కడే కూలిపోయేదట్లా చంపి వేట కొడవలతో చంపి పరారైపోయారు. ఊర్లో వాళ్ళే చంపిందైతే ఊరు వాళ్ళే అని చెప్పి చెప్తున్నారు. కాకపోతే ఇది ఇంకా పూర్తిగా నిర్ధారణ కాలేదు, ఎవరు హంతకులు ఎవరై ఉండొచ్చు అనేది. మరి కాసేపట్లోనే దీని గురించి పూర్తి వివరాలు బయటికి వచ్చే అవకాశం ఉంది. మొత్తం పైన ఇది K E Shyambabu, Pattikonda MLA K E Shyambabu ఒకటే చెప్పారు, ఎవరు కూడా హింసకు పాల్పడితే సహించేది లేదని చెప్పి ఆయన ఒక బుక్ కూడా ఏర్పాటు చేశారు. ఎవరైనా కూడా కంప్లైంట్ ఇవ్వచ్చు, బుక్కులో రాసి పెట్టిపోవచ్చు అని చెప్పి. సో ఇలాంటి సందర్భంలో హత్య జరగడం అనేది గ్రామంలో సంచలనంగా మారింది. ఇప్పటికే జిల్లాలో చాలా హత్యలు జరుగుతున్న నేపథ్యంలో తాజాగా శ్రీనివాసులు హత్య కొంత సంచలనంగా మారింది.
రైట్ నాగిరెడ్డి, అది కర్నూలు జిల్లాలో జరిగిన దారుణానికి సంబంధించిన Breaking News డీటెయిల్స్ చూస్తున్నాం. టీడీపీ మాజీ సర్పంచ్ శ్రీనివాసులు దారుణంగా హత్యకు గురయ్యారు. Pattikonda మండలం హోసూరులో జరిగింది హత్య. దుండగులు సర్పంచ్ కళ్లలో కారం చల్లి వేట కొడవళ్లతో అత్యంత దారుణంగా నరికి చంపారు. అయితే ఇది చేసింది ప్రత్యర్థులా, లేదంటే సొంత పార్టీలోని మరొక వర్గం వారా, లేదంటే ఇంకేమైనా ఇల్లీగల్ అఫైర్స్ కారణమై ఉండొచ్చా అన్న కోణంలో పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు.